శ్రీ గురుభ్యో నమః. శ్రీమద్భాగవతమునకు మాస్టారు ప్రసాదించిన వివరణను చెప్పుకుంటూ ఉన్నాము. అందులో భాగంగా పదకొండవ వాల్యూంలోనికి మనము ప్రవేశిస్తూ ఉన్నామండి. శ్రీమద్భాగవత ప్రకాశము మాస్టారు మొత్తం పదహారు వాల్యూమ్స్గా మనకు అందించారు. అందులో పదకొండవ వాల్యూంలోకి ఈరోజు ప్రవేశిస్తూ ఉన్నాము. ఇది Bhagavatham లోని చతుర్థ స్కంధము, చతుర్థ భాగము. చతుర్థ స్కంధానికి నాలుగో భాగం అండి ఇది. అందులో ముందు ఉపోద్ఘాతంలోకి వెళ్తూ ఉన్నాం మనం. ఈ విషయ సూచిక అంటే లోపల అంటే ఈ పదకొండో వాల్యూంలో ఏమేమి ఉన్నాయి విషయాలు అని అంటే కనుక, Narudu ప్రాచీన బర్హికి బ్రహ్మజ్ఞానం ఉపదేశించటము, అట్లాగే పురంజనోపాఖ్యానము, పురంజనుని పురము, పురంజనుడు వేటకపోవుట, విదర్భరాజ పుత్రి కథ, ఈ విషయాలు ఈ వాల్యూంలో వస్తాయండి మనకి. మాస్టారు ఉపోద్ఘాతము అందిస్తూ ఉన్నారు. మాస్టారు ఉపోద్ఘాతము ఏ పుస్తకానికి సంబంధించిందైనా ఆ ఉపోద్ఘాతము very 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 important అని మనం ఆల్రెడీ చెప్పుకున్నామండి. అందులో సారమంతా కూడా అందిస్తారు. సృష్టి గ్రంథము అందలి ఒక అధ్యాయమే సౌర కుటుంబముల సృష్టి. సృష్టి మొత్తం ఒక గ్రంథము అని అనుకుంటే కనుక అందులో ఒక చాప్టరేనండి ఈ సౌర కుటుంబముల సృష్టి. సౌర కుటుంబములు అంటే సూర్య కుటుంబములు. మన సూర్యుడు ఉన్నాడు, ఆయనకి ఇదిగో తొమ్మిది గ్రహాలు అంటున్నాం, ఉపగ్రహాలు అంటున్నాం, అందులో భూమి కూడా ఉన్నది అంటున్నాం కదండి. ఇది అంతా సౌర కుటుంబం, సోలార్ ఫ్యామిలీ, మన సూర్యుడికి సంబంధించిన కుటుంబం. ఇట్లాంటి కుటుంబాలు బోలెడున్నాయి. ఈ మొత్తము సౌర కుటుంబముల సృష్టి అంతా కలిపి ఈ సృష్టి అనేటువంటి గ్రంథంలో ఒక చాప్టర్ అంతే. అందు ఆ చాప్టర్లో కూడా అందు ఒక ఘట్టమే మన భూమి యొక్క సృష్టి, మన భూమి యొక్క సృష్టి కథ అందులో ఒక ఘట్టం. అందు ఒక ప్రధాన కథాఘట్టమే భౌతిక సృష్టి ప పరిణామ క్రమము. అందులో కూడా ఒక ప్రధాన ఘట్టం ఏంటి? భౌతిక సృష్టి, ఫిజికల్ ఇది గా మనకు కనిపించేటువంటి వస్తు సృష్టి ఉందే, లేదా జీవుల సృష్టి, ఈ భౌతిక సృష్టి సృష్టి ఉంది కదా, అది ఈ సృష్టి యొక్క పరిణామ క్రమము. క్రమంగా ఈ భౌతిక సృష్టి, ఈ మానవుడు ఇట్లా మనకు కనిపించేటువంటి మానవుడు ఎట్లా పరిణామము చెందాడు, ఇది ఒక ప్రధాన ఘట్టం అంటున్నారు. అందలి రసవద్ఘట్టములే ఖనిజ పరిణామము, వృక్ష పరిణామము, జంతు పరిణామము, నర పరిణామము. ఈ మొత్తము ఒక గొట్టములోని దారము వలె జమిలిగా ఏర్పడుచున్నది. గొట్టములోని దారము అలాగా గొట్టములోని దారంలాగా ఈ మొత్తం కూడా జమిలిగా ఏర్పడుతూ ఉంది. ఖనిజత్వ, వృక్షత్వ, జంతుత్వ, నరత్వ జీవ పరిణామము గొట్టములోని దారము కథ. ఖనిజాలు ఆ ప అటుపైన పరిణామం వృక్షాలు, అటుపైన పరిణామము జంతు జంతువులు, అటుపైన నరులు. గొట్టములోని దారము కథ ఇదంతా అంటున్నారు. ఇక ఖనిజముల, అణువుల, పరమాణువుల నిర్మాణము, వృక్షముల, జంతువుల, నరుల దేహ నిర్మాణము గొట్టము యొక్క కథ. ఇదంతా వరుసగా అంటే ఒకటి తర్వాత ఒకటి, ఒకటి తర్వాత ఒకటి ఒక ఆర్డర్లో పెట్టుకుంటే ఇగో ఈ వరసయ్యా అంటున్నాం. ఈ గొట్టము కథలో కొద్ది భాగము మాత్రమే డార్విన్ మొదలుకొని నేటి వరకు గల జీవశాస్త్రజ్ఞులు విప్పి చెప్పిన పరిణామ సిద్ధాంతము. డార్విన్ సిద్ధాంతమని వీళ్ళందరూ పరిణామ సిద్ధాంతాలు చెప్పారు. అయితే ఈ గొట్టము కథలో కొద్ది భాగం మాత్రమేనయ్యా ఈ వీళ్ళందరూ చెప్పింది అంటున్నారు. జీవశాస్త్రజ్ఞులు చెప్పారు కదా, జీవశాస్త్రజ్ఞులు విప్పి చెప్పిన పరిణామ సిద్ధాంతము ఈ గొట్టము కథలో కొద్ది భాగము మాత్రమే. దారము యొక్క పరిణామ కథకు సంబంధించిన సిద్ధాంతములు కల్పాంతస్థాయులైన దేవగణముల దగ్గరను యుగాంతర ద్రష్టలైన ఋషుల దగ్గరను మాత్రమే లభించును. ఎక్కడ లభిస్తాయి? మొత్తం కొంత భాగమే అంటున్నారు కదండి. అయితే ఈ పరిణామ కథకు సంబంధించిన సిద్ధాంతాలు మనకి పూర్తి స్థాయిలో మొత్తం ఎక్కడుంటాయి అండి అంటే గనక దేవగణముల దగ్గరను యుగాంతర ద్రష్టల అదిగో ఋషుల దగ్గర మాత్రమే లభించును. ఈ దారమునే వారిలో కొందరు సూత్రాత్మ అనిరి. సూత్రాత్మ అన్నారండి ఋషులు కొందరు. దాని పరిణామ రసవద్ఘట్టములలో స్థాయీభావము చెందిన రసానుభవమే నరత్వ పరిణామము. అదిగో అట్లాంటి పరిణామ రసవద్ఘట్టములు వాటిల్లో స్థాయీభావము చెందిన రసానుభవము అది నరత్వ పరిణామం. ఈ క్రమమును తెలుపుట కొరకే బ్రహ్మ అతని సృష్టి ప్రయత్నములు, స్వయంభవమనువు అతని సృష్టి ధర్మ ప్రణాళిక, కపిలుని కథ, దక్ష ప్రజాపతి యజ్ఞము, ధ్రువుని తపస్సు, పృథు చక్రవర్తి పరిపాలనము క్రమోన్మీలనముగా కూర్పు చేయబడినవి. అదిగో వీటిల్ని ఈ సృష్టి ప్రయత్నములు, ఈ క్రమము, ఈ పరిణామం చెందినటువంటి క్రమము, వీటిల్ని చెప్పేటువంటి కథలు ఇచ్చారు మనకి Bhagavatham లో మొదట్లో. ఎట్లా ఇచ్చారు? క్రమోన్మీలనముగా ఒక ఆర్డర్లో చక్కగా పొందుపరచబడి ఇచ్చారండి అంటున్నారు. ఏ కథ తర్వాత ఏ కథ పెట్టాలి అని ఒక ఆర్డర్లో చక్కగా మనకు అందచేశారు.
అటుపైన పంచేంద్రియ ప్రజ్ఞలు పుట్టుట, వాని పరిమితత్వము, వానికి పరమేశ్వరు పరమేశ్వరుని స్పర్శ వలన అనుగ్రహముగా కలిగిన మోక్ష విద్య ఇందలి ప్రాచేతసుల కథలో చెప్పబడినవి. ప్రాచేతసుల ప్రాచేతసుల కథ అని ఇప్పుడు మనం చెప్పుకోబోతున్నాం. అందులో ఇవన్నీ చెప్పబడ్డాయి. పంచేంద్రియ ప్రజ్ఞలు పుట్టటము, వాని పరిమితత్వము, వానికి పరమేశ్వరుని స్పర్శ వలన అనుగ్రహముగా కలిగిన మోక్ష విద్య, ఇకో ఇవన్నీ ప్రాచేతసుల కథలో చెప్పారయ్యా అంటున్నారండి మాస్టర్. పది ఇంద్రియములను పరిమితత్వము కలవనియు జీవుని బద్ధుని చేయుననియు మాత్రమే తెలిసిన వారు వేదమును విడిచిన వేదాంతులు. కనుక జీవుణ్ణి ఇవి బద్ధుని చేస్తాయి అని మాత్రమే తెలిసిన వాళ్ళు అంటే అది తప్పంటల్లా, అంత మాత్రమే తెలిసిన వాళ్ళు ఏమవుతారు? వాళ్ళు వేదమును విడిచిన వేదాంతులు అంటున్నారు. అంటే వేదమును ఏం చెప్పారో అది కూడా కలుపుకోవాలి. వారికి వేదము లేని లోపము తీరుటకే, వేదం తెలియపోతే ఎట్లా అండి? అందువల్ల వేదము లేని లోపము తీరుటకే ప్రాచేతసుల పరమేశ్వర సందర్శన కథ ఇందు ప్రసాదింపబడినది. ఇంద్రియాదుల సృష్టి కర్మబంధమునకు మాత్రమే కాదనియు, కర్మబంధనము దేహబద్ధత్వము అనునవి ప్రకృతి సిద్ధములైన మోక్ష సాధనములనియు. ఇంద్రియాదుల సృష్టి ఏంది? కర్మబంధనం మాత్రానే, కర్మబంధనం కోసమా? అంత మాత్రమేనా? కాదు. కర్మబంధనము దేహబద్ధత్వము అన్నవి ప్రకృతి సిద్ధములైన మోక్ష సాధనములు. దీని ద్వారా మోక్షం పొందొచ్చు. ఈ బంధమోక్షములు నరుని కథలో భాగములనియు కూడా తెలుపబడినది. బంధము తప్పు అను నమ్మువారికి ఇది బోధపడదు. బంధం తప్పు అంటే బోధపడదటండి. తప్పైనచో ప్రకృతి మోసకత్తయ్యా. అంతర్యామి ఈ జీవులను బద్ధులైన బానిసలుగా సృష్టించు మోసకాడా? అంతే కదండి. బంధము అయితే ప్రకృతి ఇచ్చేటువంటిదే కదా. బంధము తప్పు అంటే గనక అప్పుడు ప్రకృతి మోసకత్తి అవుతుందా అంటున్నారు. వానికి పరిష్కారము వేద విద్యను విడిచినచో మరి లేదు. వేద విద్యను అనుసరించాలి, అది లేకపోతే పరిష్కారం లేదు. అది లేనప్పుడు వేదాంతమనగా దేవుని గూర్చిన పాండిత్యమే అగును, అది అంధస్థితి. కనుక వేదమును విడవటం అనేటువంటిది అంధస్థితి. ఈ అంధకారమును పోగొట్టు వెలుగే కర్మస్వరూపమగు వేదము. అంధకారాన్ని పోగొట్టేటువంటి వెలుగండి వేదం అంటే. ఆ వేదం ఎలా ఉంటుంది? కర్మస్వరూపమైనటువంటి వేదము.
దాని కొరకే ప్రాచీన బర్హి కథ, పురంజనుని కథ చెప్పబడినవి. లోప లోపలికెళ్ళి మనం చెప్పుకుంటామండి ప్రాచీన బర్హి కథ, పురంజనుని కథ. ఇవి రెండును ఒకే కథకు రెండు దొంతరలు. ఒకే కథకు సంబంధించిన రెండు భాగాలు అంటున్నారు, రెండు దొంతరలు ఇవి. ఈ రెండు కథలు కూడా ఏంటారండి ఆ రెండు కథలు? ప్రాచీన బర్హి కథ, పురంజనుని కథ. వేదము అను కర్మ విద్యను అభ్యసించు వారికి వేదాంతమును వెలుగుచూపు గురువే Narudu. వేదము కర్మ విద్య అంటున్నారు. వేదము అనబడేటువంటి కర్మ విద్యను అభ్యసించే వాళ్ళకి గురువెవరు? వేదాంతమును వెలుగును చూపించేటువంటి వాడయ్యా Narudu గురువు. అతడు కూడా వేదము విడిచిన వారికి చూపలేడు. ఆయనైనా సరే వేదాన్ని వదిలిపెడితే ఆయన చేయగలిగింది లేదు, ఆయన కూడా చూపలేడు. ధ్రువుని దగ్గరకో ప్రాచీన బర్హి దగ్గరకో వచ్చి గురువు దర్శనము ప్రసాదింపకలడు, కానీ అంగీకరింపని వాని దగ్గరకు రాలేడు కదా. ఎంతటి సూర్యుడైనను కన్నములలో నక్కిన తేళ్లకు వెలుగు ప్రసాదింపలేడు. మాస్టర్ ఉదాహరణలు చూడండి ఎంత చక్కగా ఉంటాయో. సూర్యుడున్నాడు, అందరికీ వెలుగునిస్తాడు, ఆయనకేం తేడా లేదు, చిన్న పెద్ద ఏ రకమైన తేడా లేవు ఆయనకి, అందరికీ ఇస్తాడు, మంచిదే. కానీ లోపల కన్నంలో నక్కినటువంటి తేలు కన్నంలో నక్కితే ఆయన మటుకు ఏం చేయగలడు? వెలుగునివ్వలేడు. కిటికీ తెరుచుకుంటే సూర్యరశ్మి లోపల పడుతుంది, కిటికీ మూసుకొని కూర్చుంటాను నేను అంటే ఆయన ఏం చేయగలడు? ఆయన ఏం చేయలేడు. ఎంతటి సూర్యుడైనను కన్నములలో నక్కిన తేళ్లకు వెలుగు ప్రసాదింపలేడు. కానీ అతడే వెలుగైతే ప్రసాదింపలేడు సూర్యుడు, కానీ అతడే ఏం చేస్తాడు? ఆ తేలులోని ఆత్మగా కర్మ ప్రేరణ పుట్టించును. దానితో తేలు కూడా ఆహారార్థము కన్నము విడిచి వచ్చుట, రక్షణార్థము కొండె విసురుచుండుట చేయును. ఆత్మగా కర్మ ప్రేరణ పుట్టిస్తాడు. అప్పుడు ఏంటి? దానికి ఆహారం కావాలి. కర్మ ప్రేరణ ఆహారం కోసం వెతుక్కోవాలి, వెతుక్కోవాలంటే బయటికి రావాలి, బయటికి రావాలంటే ఏవో రకరకాల ప్రాణహాని ఉంటుంది దానికి కూడా. రక్షణార్థం ఏం చేస్తుంది? కొండె విసురుతుంది. ఇదే స్వభావ కర్మము అనబడును. దాని స్వభావ కర్మం అది. దీన్ని ఏమంటారంటున్నారు మాస్టారు? స్వభావ కర్మము అనబడును. దానితో చెప్పు క్రింద నలుగుట మున్నగు ఫలితములు సిద్ధించును. కొండె విసిరితే ఏమవుతుందండి? చెప్పు కింద పడి నలిగిపోతుంది, ఎవరో చంపేస్తారు దాన్ని. అంటే దాన్ని అది చేసిన స్వభావ కర్మకి ఫలితం వచ్చింది. ఇట్లే జీవి తన జన్మకు స్వభావమైన కర్మమును ఆచరించుచు, ఎవరి జన్మకు స్వభావమైన కర్మను వాళ్ళు ఆచరిస్తుంటారు. తేలు అట్లా చేసింది, ఇంకో జంతువు ఇంకో రకంగా చేస్తుంది. కుక్క ఉంది, విశ్వాసంగా పోషించిన వాడిని కనిపెట్టుకొని ఉంటుంది. అట్లా దాని స్వభావం దాంది. ఇట్లే జీవి తన జన్మకు స్వభావమైన కర్మమును ఆచరించుచు అనుగుణ ఫలమును పొందుచు అందలి బాధ నుండి భయము నుండి తప్పించుకొనుటకు అనువైన పురోగమనము చేయు నేర్చును. ఇలానే చేస్తూ ఉంటారు కర్మలు, స్వభావానికి అనుగుణమైనటువంటి కర్మలను చేస్తూ ఉంటాడు, దాని ఫలాలను పొందుతూ ఉంటాడు. ఆ బాధ నుండి భయం నుండి తప్పించుకోవటానికి అనువైన పురోగమనము నేర్చును, ముందుకెళ్ళటం నేర్చుకుంటాడు, పురోగమనము. ఈ నేర్చుటలో అనుకూలతను అనుసరించిన దేహ పరిణామమును వెదుకుకొనును. దేహ పరిణామం ఈ జన్మలో ఫలానా జంతువు, ఆ తర్వాత జన్మలో ఇంకొంచెం ముందుకెళ్ళినటువంటి జంతువు, దేహ పరిణామంలో ఎలివేషన్లో ఇంకొంచెం పై స్థాయిలో ఉన్నటువంటి జంతువు, ఆ తర్వాత అట్లా మనకి చెప్పారు కదండి మొదటే, ముందు వృక్షములు, ఆ తర్వాత జంతువులు, ఆ తర్వాత నరులు, ఆ వృక్షానికన్నా ముందు ఖనిజములు, ఖనిజములు, వృక్షములు, జంతువులు, నరులు, ఇట్లా పరిణామం ఉంది కదా. జీ సరే పురోగమనం నేర్చుకుంటాడు. ఈ నేర్చుటలో అనుకూలతను అనుసరించిన దేహ పరిణామమును వెదుకుకొనును. జీవుని ఈ ప్రవర్తనమే పురంజనుని కథ. ఇట్లా పరిణామం నేర్చుకొని ముందుకెళ్ళటం అనేటువంటిది ఉందే, అదేనయ్యా పురంజనుని కథ అంటున్నారు. జీవుడి ఈ ప్రవర్తన ఉందే, అదే పురంజనుని కథ. అతడు ఈ కథలో పురంజనుడు ఏం చేస్తాడు? అనేక దేహములు ధరించుచు మంచి దేహమునకై వెదుకుచూ తిరుగుచున్నాడు. తిరిగి తిరిగి నరదేహమును పరిణమింప చేసుకొనెను. చివరికి నరదేహాన్ని పరిణమింపజేసుకుంటాడు. సృష్టి యందు ప్రకృతియే పరిణామము కలిగించుచున్నదన్నను జీవియే కలిగించుకొనుచున్నాడన్నను అర్థమొకటియే. ప్రకృతియే పరిణామం కలిగించుకుంటుంది అన్నా జీవియే కలిగించుకుంటున్నాడన్నా అర్థం ఒకటే. ఎట్లా అండి అంటే మాస్టర్ ఉదాహరణ ఇస్తున్నారు. నదియే జలమునకు ప్ర ప్రవాహము కలిగించుచున్నదన్నను, నదే జలానికి ప్రవాహం కలిగిస్తోంది అన్నా కూడా వెనుక జలము ముందు జలమును నెట్టుచున్నదన్నను జరుగునదొకటయే. నదే జలానికి ప్రవాహం కలిగిస్తుందన్నా ఒకటే, వెనుక జలం ముందు జలాన్ని నెడుతున్నది అన్నా కూడా జరిగేది ఒకటే అక్కడ. మానవుని దేహ పరిణామము పూర్తియగుసరికి ఈ ఒకే సత్యము రెండు వేర్వేరంశములుగా భాసించినది. నరుడు తన మార్గమున పురోగమించుట ప్రారంభించెను. ఈ స్వతంత్ర బుద్ధి తనది అను స్థితి నుండి తనకు ప్రసాదింపబడినది అను సత్యము తెలియుట వరకు జరుగునట్టి కథయే సంసారము లేక బద్ధస్థితి. అదండి సంసారము లేక బద్ధస్థితి అంటే ఏంటి?
ఈ స్వతంత్ర బుద్ధి తనది, నేను పరిణామం చెందుతున్నాను, నేను ఒక చాటుకు వెళ్తున్నాను, నేను అదిగో ఖనిజాల నుంచి వృక్షాలకు వచ్చాను, వృక్షాలని జంతువులకు వచ్చాను, జంతువులకి నరత్వంకి వచ్చాను, ఈ ఎవల్యూషన్, ఈ బుద్ధి తనది అను స్థితి నుండి కాదు కాదయ్యా, ఈ బుద్ధి నాకు ప్రసాదింపబడినది అను సత్యము తెలియుట వరకు జరుగునట్టి కథయే సంసారము లేక బద్ధస్థితి. తెలియుటయే ఈ పరిణామముకును ఆ కథకును గమ్యము. కనుక తెలుసుకోవటం అనేటువంటిది ఈ ఎవల్యూషన్కి, ఈ పరిణామానికి, ఆ కథకు కూడా గమ్యము. అంటే పురంజనోపాఖ్యానము, అట్లాగే ప్రాచీన బర్హి కథ, వీటికి గమ్యం ఏంటి మనం తెలుసుకోవటం అని అంటున్నారండి మాస్టారు. ఈరోజు ఇక్కడితో పూర్తి చేసుకుందాం. రేపు కూడా ఇదే అంశంలోని విశేషాలను చెప్పుకుందాము అని సవినయంగా మనవి చేసుకుంటూ స్వస్తి. వాసుదేవా.